Bigg Boss season nine వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు చిట్టి పికిల్ రమ్యను లేపి నీ నోరు నువ్వు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది అంటూ సీరియస్ అయ్యారు. మాధురితో కలిసి పవన్ కళ్యాణ్ తనూజ గురించి రమ్య చెడుగా మాట్లాడిన వీడియోను ప్లే చేసి చూపించారు. ఆ వీడియోలో పవన్ కళ్యాణ్కి ఆడోళ్ళ పిచ్చి, మళ్ళీ నా దగ్గరికి వచ్చి మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతాను, అలాగే తనూజ కూడా ఏం తక్కువది కాదు, పవన్ కళ్యాణ్ సిగ్నల్స్ ఇస్తుంటే తనూజ కూడా రియాక్ట్ అవుతుంది అని రమ్య మాట్లాడింది. ఇది చూసిన తనూజ, భరణి, పవన్ కళ్యాణ్లు షాక్ అయ్యారు. నాగార్జున ఒక ఆడపిల్లవై ఉండి ఇంత పెద్ద రియాలిటీ షోలో మరో ఆడపిల్ల గురించి ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించి ఆడియన్స్ని పోల్ అడగ్గా ఎయిటీ పర్సెంట్ రమ్య మాధురి మాట్లాడింది తప్పు అని చెప్పారు. దీంతో నాగార్జున గారు తనూజకి పవన్ కళ్యాణ్కి సారీ చెప్పమని రమ్యను గట్టిగా అడగ్గా రమ్య సారీ చెప్పిన తర్వాత తనూజ నువ్వు కూడా ఒక అమ్మాయివే కదా, ఒక అమ్మాయి గురించి ఇంకో అమ్మాయిని ఎలా బ్యాడ్ చేస్తారు, ఈ రోజు నువ్వు బ్యాడ్ అయ్యావంటూ రమ్యకు కౌంటర్ ఇచ్చింది. నాగార్జున గారు రమ్య గేమ్ బాగుంటుందని మెచ్చుకున్నప్పటికీ అనవసరమైన కన్వర్సేషన్స్ పెట్టుకొని గేమ్ పాడు చేసుకోవద్దని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు అంటూ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.